Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు అయితే వారి ఖాతాలో అయితే జమ చేస్తుంది. ఈ ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులకి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా ఫస్ట్ ఇయర్ జాయిన్ అయితే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా ఆల్రెడీ మీరు ఫస్ట్ ఇయర్ కాకుండా second year, third year, fourth year చదువుతున్న వాళ్ళైతే కనుక మీకు ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు వచ్చినాయా రాలేదా అని ఏ విధంగా తెలుసుకోవాలి, అసలు ఎవరిని అడగాలి, ఏ విధంగా ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంది అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు మీకు ఎంత వస్తాయి అనేది చెప్తాను, విద్యా దీవెన ద్వారా ఎంత వస్తాయి, వసతి దీవెన పథకం ద్వారా డబ్బులు ఎంత వస్తాయి అనే విషయాలు కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. రాష్ట్రంలో విద్యా దీవెన వసతి దీవెన పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేస్తుందండి. దీనికి ఎన్టీఆర్ విద్యా దీవెన, ఎన్టీఆర్ వసతి దీవెన పథకాల కింద అయితే నామకరణం కూడా చేసి అయితే ఉన్నారు. అయితే మొత్తం మీద గతంలో చూసుకుంటే కనుక ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు అనేది ఫీజు మొత్తానికి కూడా చెల్లించేసేవారు. సో డైరెక్ట్ ఏంటంటే తల్లిదండ్రుల ఖాతాలో ఎవరైతే గార్డియన్ ఉంటారో వారి ఖాతాలో అయితే వేసి ఆ యొక్క డబ్బుల్ని మళ్ళీ తిరిగి కాలేజీకి అయితే కట్టండి అని చెప్పేసి విడతల వారీగా అయితే వేసేవారు. సో అప్పుడు పన్నెండు నెలలకు గాను మూడు విడతలు అయితే డబ్బులు అయితే రిలీజ్ చేసేవారు ఒక క్వార్టర్కి సంబంధించి. అంటే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు అనేది డబ్బులు అయితే రిలీజ్ చేసేవారు డైరెక్ట్ అకౌంట్లోనే. సో అప్పుడు అందరికీ తెలిసేది. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆ ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు అనేది ఇప్పుడు స్టూడెంట్ అటెండెన్స్ తీసుకుంటున్నారు, అదేవిధంగా స్టూడెంట్కి సంబంధించి బయోమెట్రిక్ తీసుకుంటున్నారు, తమ్మ అయితే వేయించుకుంటున్నారు. దాని దాని ద్వారా ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసిన తర్వాత ఆ డబ్బులు అనేది కాలేజీలు బ్యాంక్ అకౌంట్స్ అయితే ఇచ్చేయండి, ఆ బ్యాంక్ అకౌంట్లోకి నేరుగా అయితే డబ్బులు అయితే వేసేస్తున్నారు. దీనివల్ల స్టూడెంట్కి డబ్బులు పడుతున్నాయా లేదా అని కూడా చాలామందికి తెలియట్లేదు. కానీ డబ్బులు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఒక ఇన్స్టాల్మెంట్ కింద అయితే వేస్తారండి. ఇలాగ సంవత్సరానికి మూడు ఇన్స్టాల్మెంట్ల కింద అయితే పెట్టారు. సో సంవత్సరానికి మీ ఫీజు ఫర్ ఎగ్జాంపుల్ యాభై వేలు ఉంటే కనుక ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఫీజు ముప్పై వేలు ఉండొచ్చు, ముప్పై ఐదు వేలు ఉండొచ్చు, ఎంత అయితే అంత. సో మీ యొక్క కేటగిరీ బట్టి ఆ ఫీజు మూడు విడతల్లో డివైడ్ చేసి మొత్తం కూడా కాలేజ్ యాజమాన్య అకౌంట్స్ ఏవైతే ఉంటాయో ఆ అకౌంట్లో అయితే వేసేస్తారండి. అయితే ఇక్కడ ఎవరైతే ఈ ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి డబ్బులు కాలేజ్ అకౌంట్లో డబ్బులు పడాలంటే కంపల్సరీ మీరైతే కాలేజీలో తంబు అయితే వేయాల్సి అయితే ఉంటుంది. దీంతోపాటే మీ ఏరియాకి సంబంధించి మీ ఊర్లో కానీ మీ ఏరియాకి సంబంధించి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఉంటారు కదండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్ ఉంటారు, అక్కడికి వెళ్ళి మళ్ళీ తంబు వేయాల్సి అయితే ఉంటుంది. మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ ఇంట్లో ఉన్న మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి సంబంధించి ఆధార్ కార్డ్స్ అన్నీ ఇచ్చి మీరైతే అక్కడ తంబు వేసినట్లయితే కనుక మీకు ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు అనేది ప్రభుత్వం దగ్గర నుంచి డైరెక్ట్ కాలేజీకి అయితే పడడం అయితే జరుగుతుందండి. మీరు గ్రామ వార్డు సచివాలయాలు ఇలా చేయించుకుంటేనే మీరు తర్వాత మీరు కాలేజీలో డబ్బులు అనేది మీకు రిలీజ్ చేయడం జరుగుతుందండి. సో ఫస్ట్ మీరు జాయిన్ అవుతారండి. జాయిన్ అయిన తర్వాత సో మీకు అక్కడ అకాడమిక్ సెక్షన్లో మీకు జ్ఞానభూమి వెబ్సైట్లో మీకు ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి మీ వివరాలన్నీ కూడా నమోదు చేస్తారు. దాని తర్వాత గ్రామ వార్డు సచివాలయం ప్లస్ లాగిన్స్కి అయితే వెళ్తాయండి. ఆ లాగిన్స్కి వెళ్ళిన తర్వాత అక్కడ మీరు మీ ఏరియా పరిధిలో ఏదైతే సచివాలయం ఉంటుందో అక్కడికి వెళ్ళి మీ ఇంటి దగ్గర అక్కడ మీరు వెరిఫై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీ తంబు వేసి నేను స్టూడెంట్ని, నేను చదువుతున్నాను పలానా కాలేజీలో అని చెప్పేసి వెరిఫై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలా వెరిఫై చేసుకున్న తర్వాత ఆ డబ్బులు అనేది మళ్ళీ అప్పుడు వెరిఫై చేసుకున్న తర్వాత ప్రభుత్వం ఏంటంటే ఈ విద్యార్థికి డబ్బులు రిలీజ్ చేయాలని చెప్పేసి ఆ కాలేజ్ యాజమాన్యాలకి అయితే డబ్బులు అయితే వారి అకౌంట్లో అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ కాలేజీకి ఇచ్చేటువంటి డబ్బులు కాకుండా సో మీకు కూడా డబ్బులు అయితే వస్తాయండి. మీకు ఫస్ట్ ఆర్టీఎఫ్ ఎంటీఎఫ్ కోసం మీరు తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఆర్టీఎఫ్ అంటే వసతి దీవెన, ఆర్టీఎఫ్ అంటే కనుక విద్యా దీవెన పథకం కింద డబ్బులండి, అవి డైరెక్ట్ కాలేజీకి అయితే వేసేస్తారు. ఇక ఎంటీఎఫ్ అండి, ఎంటీఎఫ్ అంటే కనుక వసతి దీవెన పథకం ద్వారా ఇచ్చేటువంటి డబ్బులు అండి, అంటే డైరెక్ట్ డబ్బులు అనేది మీకే వస్తాయండి. ఈ వసతి దీవెన డబ్బులు అనేది ఏ విధంగా ఇస్తారంటే మీకు మీరు కాలేజీలో జాయిన్ అయ్యారు అనుకుంటే ఆ కాలేజీకి సంబంధించి సో మెయింటెనెన్స్ ఖర్చులు, అదేవిధంగా భోజనం ఖర్చులు, ఇక హాస్టల్ ఖర్చులు అండి. ఈ ఫీజులకు సంబంధించి మీకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే ఎంటీఎఫ్ కింద అంటే వసతి దీవెన పథకం కింద కూడా డబ్బులు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇది డబ్బులు ఏ విధంగా ఇస్తుందంటే ఐటీఐ చదువుకునే వారికి అయితే కనుక పదివేలు, పాలిటెక్నిక్ చదువుకునే వారికి అయితే కనుక పదిహేను వేలు, డిగ్రీ ఆ పైన చదువుకునే వారికి అయితే కనుక ఇరవై వేలు అనేది వసతి దీవెన పథకం ద్వారా డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. సో ఈ యొక్క డబ్బులు అనేది మీరు ఎంటీఎఫ్ ఆర్టీఎఫ్ పథకాలకు సంబంధించి ఒకేసారి అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీ కాలేజీలో వాళ్ళైతే అప్లై చేస్తారు. దాని తర్వాత ఫర్దర్గా మీకు ప్రాసెస్ ఏం చేయాలో వాళ్ళైతే చెప్తారు. ఒకవేళ కనుక వాళ్ళు చెప్పలేదంటే కనుక నేను చెప్తున్నాను కదండి, ఇదే ప్రాసెస్లో మీరైతే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాలేజీలో మీకు ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి మీరు అన్నీ కూడా అక్కడ చూసుకున్న తర్వాత తంబది వేసేసిన తర్వాత ఫర్దర్గా గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వచ్చి సో ఇక్కడ మీరైతే తంబు అయితే వేయాల్సి అయితే ఉంటుంది. బయోమెట్రిక్ వేసిన తర్వాత ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు అనేది ప్రభుత్వం కాలేజీలకి అయితే రిలీజ్ చేస్తుంది. మీకు సంబంధించి మీకైతే డబ్బులు అయితే ఎంటీఎఫ్ అంటే వసతి దీవెన పథకం ద్వారా డబ్బులు అయితే పడతాయి. అయితే ఇక్కడ మీరు కొన్ని కొన్ని కాలేజీలు అయితే కనుక జాయింట్ అకౌంట్ అయితే అడుగుతున్నారండి. గార్డియను స్టూడెంటు లేదా మదరు ఫాదరు గార్డియన్ అకౌంట్స్ ఉంటాయి కదండి, స్టూడెంట్ కంబైన్డ్గా అడుగుతున్నాయి కొన్ని కొన్ని కాలేజీలు అయితే కనుక. లేదా కనుక కొన్ని కొన్ని చోట్ల అయితే కనుక ఇండివిజువల్ అకౌంట్స్ కూడా తీసుకుంటారు. ఇక ఎస్సీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారి దగ్గర నుంచి అయితే కనుక ఇండివిజువల్ అకౌంట్స్ తీసుకుంటున్నారు. వారికి సెంట్రల్ నుంచి కూడా కొంత అమౌంట్ షేర్ అయితే వస్తుందండి, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వాళ్ళకి వస్తుంది కొంత షేర్ అనేది. ఆ డబ్బులు ఇక్కడ ఈ డబ్బులు మొత్తం మీద రెండు కూడా మెర్జ్ చేసి అయితే వీళ్ళకి టూ టైమ్స్ అలా పడుతూ ఉంటాయండి. కాబట్టి వాళ్ళకి ప్రత్యేకించి వాళ్ళ అకౌంట్ తీసుకుంటారు. ఇక మిగతా స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో అందరికీ సంబంధించి సో ఇద్దరికి అంటే గార్డియన్ అకౌంట్ తీసుకుంటారు. ఆ గార్డియన్ ప్లస్ మీ అకౌంట్ రెండు కూడా కంబైన్డ్ అకౌంట్ జాయింట్ అకౌంట్ అనేది అడుగుతున్నారండి. కాబట్టి మదర్తో స్టూడెంట్కు ఉన్నటువంటి అకౌంట్ ఇవ్వచ్చు, లేదా ఫాదర్తో స్టూడెంట్కు ఉన్నటువంటి అకౌంట్ ఇవ్వచ్చు. సో మొత్తం మీద ఈ రకంగా అంటే బ్యాంక్ అకౌంట్ అయితే మీరు సబ్మిట్ చేసుకుంటే కనుక సో మీకు డబ్బులు పడతాయండి ఎంటీఎఫ్ పథకం ద్వారా, అంటే వసతి వసతి దీవెన పథకం ద్వారా డబ్బులు అయితే పడతాయండి. ఐటీఐ వాళ్ళకైతే కనుక పదివేలు, మీకు పాలిటెక్నిక్ వాళ్ళైతే పాలిటెక్నిక్ వాళ్ళకైతే కనుక పదిహేను వేలు, డిగ్రీ లేదా డిగ్రీ ఆ పైన చదువుకున్న వాళ్ళకైతే కనుక ఇరవై వేలు అనేది ఈ హాస్టల్ ఖర్చులకు సంబంధించి, మెయింటెనెన్స్ ఖర్చులకు సంబంధించి, బుక్స్ ఇంకా మీకు భోజనం ఖర్చులకు సంబంధించి ఇలాగా ఆ డబ్బులు మీరు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు అనేది డైరెక్ట్ ఆర్టీఎఫ్ అంటే మనకి విద్యా దీవెన పథకం డబ్బులు అనేది సో డైరెక్ట్ కాలేజీ యాజమాన్య అకౌంట్స్ ఏదైతే ఇస్తాయో ఆ అకౌంట్స్కి అయితే డైరెక్ట్ ప్రభుత్వమే రిలీజ్ చేస్తుందండి. ఏ విధంగా అండి, సంవత్సరానికి మూడు విడతల్లో డబ్బులు రిలీజ్ చేస్తుంది. అంటే నాలుగు నెలలకు ఒకసారి డబ్బులు అయితే పడతాయండి. సో ఈ రకంగా ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది. దీనికి సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చింది. ఫస్ట్ ఇయర్లో ఎవరైతే జాయిన్ అవుతారో నేను చెప్పినటువంటి ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసుకోండి. సో ఇక second year, third year, fourth year చదువుతున్న వాళ్ళు కనుక డబ్బులు మాకు తెలియట్లేదంటే కనుక సో మీరు జ్ఞానభూమి వెబ్సైట్లో మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఎంటర్ చేసి మీరు పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోండి. మీరు దాని తర్వాత మీరు స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు. ఇప్పుడు దాకా మీకు అన్ని డబ్బులు ప్రభుత్వం రిలీజ్ చేసింది, మీకు ఎన్ని డబ్బులు పడ్డాయి, ఈ విధంగా మొత్తం కూడా డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఒకవేళ కనుక డబ్బులు ఫీజు రింబర్స్మెంట్ మీకు డబ్బులు రా రావట్లేదు, రాలేదు, మిస్ అయిందంటే కనుక అప్పుడు కాలేజీకి వెళ్ళి మీరైతే అడగవచ్చు. సో అక్కడ మీకు చెప్తారు డబ్బులు ప్రభుత్వం రిలీజ్ చేసిందా లేదని చెప్పేసి వివరాలన్నీ కూడా చెప్తారు. ప్రైమరీగా మీరు గూగుల్లో ఈ మీకు జ్ఞానభూమి వెబ్సైట్ ద్వారా మీరైతే మీరే చెక్ చేసుకోవచ్చు స్వయంగా మీ యొక్క ఆధార్ కార్డుతో పాస్వర్డ్ సెట్ చేసుకోండి. సో ఈ రకంగా ఏంటంటే వసతి దీవెన పథకం సంబంధించి, విద్యా దీవెన పథకం సంబంధించి డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి సంవత్సరం కూడా రిలీజ్ చేస్తుందండి. సో విడతల వారీగా అయితే డబ్బులు అయితే రిలీజ్ చేస్తుంది. మొన్నే డబ్బులు కూడా రిలీజ్ చేసి ఉందండి. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను.